ఈరోజు స్కీమ్ వర్కర్లు దాదాపు 62 రకాల స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు సిఐటియుగా ఆల్ ఇండియా కమిటీగా ఈరోజు కోరికల దినం అనేటువంటిది పిలుపువ్వడం జరిగింది. దాంట్లో ఉన్న 44 కోళ్ళని 4 కోళ్లుగా ఈ చట్టాలని మార్చాలనేటువంటిది మా ప్రధానమైన డిమాండ్ సిఐటియుగా. రెండవది, ఈరోజు ఇచ్చినటువంటి 26,000 రూపాయలు స్కీమ్ వర్కర్లకు, అంగన్వాడీ వర్కర్లకు కానీ, అట్లాగే ఆశా వర్కర్లకు కానీ, మున్సిపాలిటీకి కానీ, ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి గ్రీన్ అంబాసిడర్ కార్మికులకు అందరికి కూడా ఈ యొక్క 26,000 రూపాయలు జీతాలని పెంచాలని చెప్పేసి డిమాండ్ ఉంది. అయితే దీన్ని సుప్రీంకోర్టు ఆమోదించింది. అయితే దాన్ని ఆమోదించినటువంటి దాన్ని ప్రభుత్వం ఆమోదించిన దాన్ని సుప్రీంకోర్టు కూడా ఆమోదించేటువంటి పరిస్థితి లేదు. అయితే గతంలోనే ఎన్నికల సందర్భంగానే అంతగా మునుపు కూడా ఇదేది 2019లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి స్కీమ్ వర్కర్ల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా ఈరోజు అన్ని మండల ఆఫీసుల ముందు కానీ సబ్ కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా.